ఎవరా? అయిపోయింది, ఇంకా అన్ని వార్తలలో పడుతున్నాయి. వీడియో తీయాలిగా.
ఎందుకు తీసిరంటురా? మరి ఇన్ని పాత గుడలని మూటలు తెచ్చి వేసిపోయింది, మరి కాగితాలు పట్టలేదా? ఇలా ఇలా కాగితాలు పట్టలేదా సార్? తేటానికి పంచాయతీకి మొదలు పెట్టింది ఆమె. కానీ కాగితాలు తెచ్చి నేను చెల్లె గొడవద్దు, మనకు పంచాయతీ వద్దు, అమ్మ అయితే చచ్చిపోయింది, మనం మంచిగా ఉందాం చెల్లి అని చెప్పిన. నువ్వు అది పంచాయతీ మొదలు పెట్టి నువ్వు అంటే అటు పోతుంది, నువ్వు అంటే ఇటు పోతుంది, దానం చేస్తానికి రావట్లేదు. మూడు రోజుల నుంచి పీని ఆడనే ఉంది, మా ఇంటి మీద వేసిపోయింది. మరి నేను ఏం చేయాలి సార్ చెప్పురి? నాకు ఆ రూపాయి లేదు. అవన్నీ తెప్పించి పెద్ద మనిషి కాడ పెట్టమని, పెద్ద మనుషుల కాడ పెట్టి దానం చేద్దాం అయితే లేదన్నది చూసుకుందాం.
అట్లా చూపించుటు.
చూడండి, అన్ని ఫోటోలు తీయండి నాన్న. మీ అందరికి నమస్కారం స్వామి, మమ్మల్ని అన్యాయం చేసి నేను ఆడపిల్ల కన్నదాన్ని తండ్రి, నాకు ఆ రూపాయి లేదు. నేను కన్న తల్లి అని నమ్మిన కన్నా నీకు చేస్తాను. కన్న తల్లి కదా, నేను ఇల్లట ఉన్నా కదా, నాకు ఇంత పెట్టుద్దని ఆశపడి ఉన్నా నాయన. నేను నన్ను అన్యాయం చేసింది అందరికి తెలిసి, ఊరు మొత్తం తెలుసు, చుట్టూ కులం వాళ్ళకు కూడా తెలుసు నన్ను అన్యాయం చేసిన సంగతి.
సంపాదించింది, పత్రాల బంగారం పెట్టింది, ఏం చేయగలుగుతాం? కనీసం చచ్చిపోయినప్పుడు బంగారం దాని మీద పెట్టాలా వద్దా?
Incoming call from at.
నేను కట్టేసి రావద్దా పోయి?
Incoming call from Krish.
అమ్మమ్మ.
నీకేమైద్దమ్మా?
నాకు అమ్మమ్మ అవుతుంది.
ఆహా. అంటే నువ్వు చిన్న బిడ్డ?
కాదు కాదు,
పెద్ద బిడ్డ బిడ్డ ఆ.
అయితే ఇప్పుడు ఏమైతుందంటే పంచుకోగా మిగతా డబ్బులు మా చిన్నమ్మ దగ్గర ఉన్నాయి.
ఉమ్.
పదహారు లక్షల క్యాష్, పది తులాల బంగారం, వంద తులాల ఏండి. ఇది చెరిసగం రావాలి. నేను అసలు ఏమీ ఇయ్యను, నాకు మనిషి కూడా అవసరం లేదని వెళ్ళిపోయింది. బాడీ మా ఇంటి మీద వేసి వెళ్ళిపోయింది. అయితే మేము పంచుకోవటం ఎందుకు, మా ప్రజలకే పంచిపెట్టి ఆమెను కూడా బయటికి ఇచ్చేస్తే అయిపోతుందని మేము నిర్ణయించుకున్నాం. అది.
అయితే హాస్పిటల్ ఎట్లనో చేస్తుంది, నీరసం అయిపోయింది అక్క, నువ్వు హాస్పిటల్కి రా చూపించి నీ ఇంటికి తీసుకుపోదు అని హాస్పిటల్ పెట్టి రామూర్తి హాస్పిటల్లో నాలుగు రోజులు ట్రీట్మెంట్ పొందింది. ఆక్సిజన్ తీసేస్తే చనిపోతుందమ్మా అని చెప్పేసి ఇంటికి తీసుకొస్తుంటే మధ్యలోనే చనిపోయింది. ఇక్కడ తీసుకొచ్చింది.
ఉమ్.
నిన్న కార్యక్రమం జరగాలి, వచ్చిర్రు.
ఓకే.
వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గర ఉన్నాయి.
ఎప్పుడు మొన్న చనిపోయిందా?
మొన్న సాయంత్రం నైట్ ఏడింటికి చనిపోయిన తర్వాత నిన్న జరగాలి, ఈడ వేసింది.
ఓకే. ఉమ్.
మాట్లాడితే బండి వేసుకొని ఉరుకుతున్నారు, కాగితాలు బంగారం అడుగుతారు. ఏంటంటే ఇది కథ కథ అనిపించి బయటపడదామని వాళ్ళ ఉద్దేశం.
ఉమ్.
మేము గట్టిగా కూర్చున్నాం, మీ కాగితాలు బంగారం చెరసగం కదా, ఇది తీసుకొచ్చి ఒక పెద్ద మనిషి దగ్గర పెడితే కార్యక్రమం నడుపుదాం, తర్వాత పంచుకుందాం అని అమ్మన్నది.
ఉమ్. ఉమ్.
తేదట కార్యక్రమం అయినాక తెస్తుందట. తెస్తుందన్న నమ్మకం అయితే మాకు లేదు.
ఉమ్.
సంవత్సరానికి కాదు పది సంవత్సరాలైనా మాకు వస్తుందన్న నమ్మకం కూడా లేదు.
ఉమ్.
కాబట్టి అది మేము బయటికి ఇవ్వాలనుకుంటున్నాం.
ఆ- ఆమె డబ్బు ఉమ్.
చేస్తాం, ఈమె సొమ్ము ఉంది కదా అక్కడ, మేము ఎట్లా చేస్తాం?
ఉమ్. సొమ్మేనా మీకు మీకు బామ్మ?
సొమ్మని కాదు మనిషి కూడా కావాలి, మనిషి విలువైంది.
ఉమ్. ఉమ్.
మరి తనకు లేనప్పుడు మరి మేము ఎట్లా చేస్తాం ఉత్తి పుణ్యానికి?
పోనీ ఏమైనా తప్పు చేసింది అనుకో, పైసలేనా?
ఇచ్చేదలుగుతారా? పైస
ఇక మనం ఎందుకు
ఏంటిది అవి సరిసగం వచ్చినాయి.
నువ్వు ఇచ్చి ఆ- ఆ ఆ? పది తులాల బంగారం ఉంది, పోతే వంద తులాలు ఎండి ఉంది. ఆ? అంతవరకు ఆమె ఉన్నాయి. పీనుగని తెచ్చి నా ఇంటి మీద వేసిపోయింది. పీ ఆమె తీసి ఆమె పోయి సూర్యాపేటలో కూకుంది. రమ్మంటే ఏ పెద్ద మనుషులు పిలిచినా రావటం లేదు. దాని గురించి మా వాడు మీడియాకి చెప్పి ఇది మొత్తం పంచ ఏది ఎండి బంగారం ఈ పదహారు లక్షలు గ- గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేస్తా అని బా ఏది ఎంఆర్ఓ ఫోన్ చేయించిండు. పోతే ఈ మన కార్యదర్శి ఫోన్ చేసిండు, వాళ్ళు కూడా వస్తా అన్నారు. మీడియా వాళ్ళని మిమ్మల్ని పిలిపించి చేస్తా అని చెప్పి అన్నారు. అన్న మా ఉద్దేశం మాది అది. బంగారం ఆ ఏండి మొత్తం కూడా గవర్నమెంట్కే.
ఆ. ఆ. ఆ, డెడ్ బాడీ ఇస్తారా వాళ్ళు? పైసలు ఒక్కటే ఇస్తారా?
డెడ్ బాడీ తీసుకుపోతే దానం చేస్తాడు.
మీరు మాత్రం చేయరు.
మేము చేయం, మీకు ఇచ్చినాక.
ఆ. ఈయనెవరు?
అవును, ఆ చెప్పిన సార్. ఆమె అయితే ఆమె నమ్మకం లేదు, మమ్మల్ని ఎన్ని ఇబ్బందులు పెట్టింది, లక్షలు లక్షలు పెట్టి పంచాయతీలు చేసిర్రు పెద్ద మనుషులు కులం. ఇప్పుడు మా ఆమె మీద మాకు నమ్మకం లేదు, తెచ్చి పెద్ద మనిషి కాడ పెట్టమంటున్నా నేను.
ఏం కావాలి?
ఈ సొమ్ము బంగారం రూపాలు ఏంటి పెద్ద మనిషి కాడ పెట్టు, దానం చేద్దాం, తర్వాత పంచుకుందాం, ఖర్చులన్నీ వెళ్ళినాక పంచుకుందాం అన్న.
ఒకవేళ ఆమె రాకపోతే చేయరా?
చేయాలి కదా సార్, ఇక ఆగుతానా? మీ అందరు తెలంగాణ మూడు రోజుల కింద చచ్చిపోయింది, మంగళవారం చచ్చిపోయింది. వాళ్ళు దానం చేద్దామని నేను అంటన్నా, రావట్లేరు.
రావట్లేరు.
మరి మా అమ్మని ఏం చేద్దాం అనుకుంటుర్రు
ఎవరు రావట్లేరమ్మా?
చెల్లె చిన్న బిడ్డ.
అని మా చెల్లె మా చెల్లె మా చెల్లె కొడుకు
ఎందుకు రావట్లేరు వాళ్ళు?
ఎందుకు రావట్లంటే వంద తులాల ఎండు ఉంది అమ్మకాడ, ఆరు తులాల బంగారం ఉంది, పన్నెండు లక్షల పైసలు, అసలు పన్నెండు లక్షల పదివేలు ఉన్నాయి. నేనేమన్నా పెద్ద మనిషి కాడ పెట్టి చెల్లె కాగితాలు తెచ్చి మనం దానం చేద్దాం, అయితే ఏదంటే చూసుకుందాం అన్న. మా కాడ నేను దేనైతే కాసేపు అంటుంది, లేనే లేవని కాసేపు అంటుంది, మీ ఇష్టం అన్నారు. ఒక తల్లి కొడుకు బండి వేసుకొని పోయిర్రు.
మేము కార్యక్రమం చేస్తామని
మేము చేస్తాం, మేము చేస్తాం అంటున్నాం, మేము చేస్తాము. అమ్మ బంగారం తాడు కుదబెట్టాం అన్నారు. లక్ష ఎనభై వేలు తెచ్చిర్రు, లక్ష పదివేలు ఆపరేషన్కి అయిపోయినాయి. డెబ్బై వేలు ఉన్నాయి, డెబ్బై వేలు తెచ్చిండు. నిన్న పన్నెండు వేలు తీసుకుపోయి సామాన్లు తెచ్చిండు, బొంగులు అది ఇది. నా కాడ యాభై మూడు వేలు ఉన్నాయి సార్, నా కాడ ఉన్నాయి, అవి పెట్టి చేద్దాం అని రావట్లేరు.
వస్తలేరు.
మొత్తం ఎంత సంపాదించింది మీ అమ్మ మొత్తం?
మా అమ్మ ఒకసారి ఆమెకు ఐదు లక్షలు, నాకు ఐదు లక్షలు, నాలుగు తులాలు నాలుగు తులాలు బంగారం ఇచ్చింది. అమ్మ మీద ఆరు తులాలు పెట్టుకుంది బంగారం. ఆమెకు ఆరు తులాలు బంగారం ఉంది, వంద తులాలు ఎండు ఉంది, పన్నెండు లక్షల పదివేలు ఆమె కాడ ఉన్నాయి. నేనేమంటున్నా, ఇది తెచ్చి పెద్ద మనిషి కాడ పెడితే అయితే ఇంకా పంచాది పంచాది ఏముంది, మంచిగా చేద్దాము, మంచిగా బారేద్దాము. అమ్మ కోట్లు సంపాదించింది, పోలీస్ స్టేషన్కి ఎదురుగా ఎనిమిది ఎకరాల శలక కొన్నది. నీకిస్తే నువ్వు ఒక మూడు ఎకరాలు ఇస్తే మూడు ఎకరాలకు కూడా లక్ష ఎనభై వేలు వచ్చినాయి,
కోటి డెబ్బై లక్షలు
కోటి కోటి
కోటి ఎనభై వేలు వచ్చినాయి, ఆ
లక్షలు
ఏ కోటి.
కోటి ఎనభై ఐదు లక్షలు వచ్చినాయి. నేను అమ్ముకుంటే ఐదు ఎకరాలు అమ్మితే లక్ష యాభై వచ్చినాయి. అందరికి తెలుసు ఈ ఊళ్ళే. కాబట్టి ఆ పంచాయతీలన్నీ పక్కకు పెట్టి ఇప్పుడు ఉన్నదే చేద్దాం అంటున్నా.
అరే ఇంత ఆస్తి సంప సంబురంగా పంపించాలి, ఎందుకు ఈ గోళలు ఎందుకు వస్తున్నాయి?
ఈ బంగారం గురించి నాకు అసలు లేవంటుండు సార్. మరి నేనేం చేయాలి? ఉన్నాయి కదా, అమ్మది కూడా చెప్పింది, లోకానికి తెలుసు, పెద్ద మనుషులకు తెలుసు, అందరికి తెలుసు.
ఇప్పుడు ఆమె రాకపోతే నువ్వు చేయవా?
చేస్తా
చేస్తాం సార్.
చేస్తానికి సిద్ధంగా ఉన్నాము. ఎవరైనా ఉంటే మేమే మా మాకు వచ్చే ప్రాపర్టీ మొత్తం ఆమెకి ఇవ్వడానికి, గవర్నమెంట్కి ఇవ్వడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మాకు అధికారులు ఎవరైనా ఉండి ముందు నుండి కార్యక్రమం నడిపిస్తే మాకు
ఆ దానం చేస్తానికి సిద్ధంగా ఉన్నా. మా అమ్మ బంగారం పైసలు తేట్లేదు కదా, తేకుంటే మీరు ఎవరన్నా నిలబర్రి పెద్దోళ్ళు, నేను దానం చేస్తా. అయ్యి మా అమ్మ కాడ ఈ పదహారు పన్నెండు లక్షలు అయితే ఏంది, బంగారం అయితే ఏంటి అంటే గవర్నమెంట్ చెల్లాలి.
అంతే.
నాకొద్దు ఇక. నన్ను ఇన్ని సిక్కులు పెట్టినాక నేను పైసా కాసించలే. నేను నేను అడుక్కొచ్చుకొని తిని బతకను సార్, మీ దండం పెడతా. నన్ను ఎంత ఇసుకు పెడతారు, మూడు రోజులు చదివి పీనిగా వాడుంది, సాగులు ఉండ్రు, గోల గోల చేస్తారు బజార్ నాకు ఊళ్ళే.
మా సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ ఎస్ మండలం ఆత్మకూర్ ఎస్ గ్రామం. పుద్దిల నరసమ్మ అనే ఆమెకి ఇద్దరు బిడ్డలు. మా అమ్మమ్మ గారి అమ్మ తను కాలం చేసి మూడు రోజులు అవుతున్నది. మూడు రోజుల నుంచి కూడా ఇంతకు ముందు నుంచి కూడా ప్రాపర్టీ అంత కోట్లు సంపాదించినది. సంపాదించి ఇద్దరు బిడ్డలకు పంచించింది. ఇద్దరు బిడ్డలకు పంచించంగా కూడా మిగిలిన ప్రాపర్టీ చిన్న బిడ్డ దగ్గర పెట్టుకొని కనీసం దాని ఒక తల్లికి పుట్టిన అనే మానవత్వం మర్చిపోయి కార్యక్రమాలకు కూడా ముందు పడతలేదు. మేము మేము కార్యక్రమం చేస్తాము. కార్యక్రమం చేసేటప్పటికి గ్రామం గ్రామ గ్రామ ప్రజలు కానీ లేకపోతే ఇంకా అధికారులు కానీ ఎవరన్నా ఉంటే మేము ఫ్రీగా మేము ఏం చేయాలో చేస్తాము. మాకు వచ్చే ప్రాపర్టీస్ మేము ఆశిస్తలేము, మాకు వద్దు కూడా. మేము గ్రామ పంచాయతీకి డొనేట్ చేస్తే మా మా అమ్మమ్మ పేరు చిరకాలం నిలబడాలనేది మా కోరిక.
ఎంత సంపాదించింది?
కోట్ల ప్రాపర్టీ, కోటి కోటి మూడు కోట్ల ప్రాపర్టీ ఉన్నది. దగ్గర దగ్గర చరి వాళ్ళకు కోటి ఇచ్చింది, ఇవ్వకు కోటి ఇచ్చింది. మిగతా కోటి రూపాయలు కూడా చిన్న బిడ్డ దగ్గర పెట్టుకున్నది. కానీ మనం పైసలు ఆశిస్తలేము. ఊరు డెవలప్మెంట్ కోసము మనం ఈ కార్యక్రమం ముందర పెడదామని చెప్పినా వాళ్ళు నిరాకరించి పైసలు దగ్గర పెట్టుకున్నారు.
ఆమె ఎందుకు రావట్లేదు ఇప్పుడు?
ఇవ్వబడుతుంది
ఈ పైసలు ఇవ్వబడుతుంది అడుగుతున్నారు, గ్రామ ప్రజలే అడుగుతున్నారు, మేము కాదు. అసలు ఏం చేసినాం ఏం చేసినాం అన్న ఉద్దేశం కొద్ది వాళ్ళే అడుగుతున్నారు, వాళ్ళు వస్తలేరు. మేము చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కానీ కోటి రూపాయల దగ్గర ఉన్నది.
ఆమె దగ్గర ఎంత ఉంది ఇప్పుడు?
పొలం చిలక కూడా.